Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో 27వ వార్డులో అరుదైన పాము గత 3 రోజుల నుండి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. విషయాన్ని వార్డు ప్రజలు కౌన్సిలర్ చిరివెళ్ల లక్ష్మీకాంతమ్మ వెంకటేశ్వర్లు దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన కౌన్సిలర్ ఫోన్ ద్వారా డీఎఫ్ఓ సంప్రదించారు. అనంతరం కౌన్సిలర్ ఖమ్మం నుండి స్నేక్ స్నాచర్ గోపిను పిలిపించారు. మంగళవారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు శ్రమించి ఎట్టకేలకు అరుదైన జాతి పామును స్నేక్ స్నాచర్ పట్టుకున్నారు.
Sand snake అని వస్తుంది ఇది, ఇసుక స్నేక్ అని వస్తుంది. ఇది ఎక్కువగా అరుదుగా ఇసుకలలో ఉంటుంది అని చెప్తుంది.
ఇసుకలలో ఉంటుంది.
ఇదిగో.
ఇది మోస్ట్ డేంజర్ ఇది.
ఇది అసలు కాటేసి అసలు ఎగిరిపోతారు కానీ మరి ఇది.
కాటేస్తే నిమిష సెకండే రెప్ప మూసి
కరెక్ట్ బ్రెయిన్ వస్తుంది బా ఇది.
గుడ్డ బొంగులు దాట.
స్టాండర్డ్ ఏమన్నా?
అది ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి ఇది.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.